Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది OLDLINE సంబంధించిన ఎర్రగల్ లైన్ పెట్టండి. ఎర్రగల్ లైన్ పెట్ట, డబుల్ బాడీ పెట్టండి. సైజ్ పెట్ట ఒక ఏజ్ వచ్చి ఒక టూ ఇయర్స్ లోపల ఉంటుందండి. మూడు కార్లు అలా పెట్టింది. ప్రజెంట్ స్టార్ట్ అవుతుంది గుడ్లకి, మళ్ళీ రెడీ అవుతుందండి. ఎవరికైనా కావాల్సిన పర్సన్ కాల్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. పక్కా డబల్ బాడీ పుంజండి ఇది. డబల్ బాడీ పెట్ట, టూ టాప్ క్వాలిటీ గల పెట్ట. ఓకేనా, కావాలంటే కాల్ చేయొచ్చు. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. ఎర్రగల నెల పెట్టేది. ఓకేనా, రెడీగా మళ్ళీ గుడ్లకి అనేది రెడీగా అవుతుంది పొదిలో నుంచి. సో కావాల్సిన కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను పాసిబుల్ ఏరియాకి. మీ ట్రాన్స్పోర్ట్ చార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. ప్లీజ్ చాలామంది చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి ఎర్రగన్ లైన్, టేకరా లైన్ అలాంటివి తెచ్చి మీకు పెడుతుంటానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends. ఓకేనండి, ఉంటాను.